విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
చెప్పండి అన్న, గత ప్రభుత్వం ఇసుక విధానానికి ఇప్పుడు Chandrababu naidu గారి ఇసుక విధానానికి తేడాలేంటి?
గత ప్రభుత్వంలో జగన్ గారు పెట్టిన ఆన్లైన్ పెట్టాడు. ఆన్లైన్ పెట్టినప్పుడు మాకు ఇబ్బంది ఏమీ లేదు. ఆన్లైన్ పెడితే ఆన్లైన్ ఏ ఏ రీచ్కి అనేది వదిలాడు. ఆ రీచ్కి వెళ్ళి లోడ్ వేసుకుని వచ్చేవాళ్ళం. అంటే రోజుకు ఒక ట్రిప్ పడేది. ఈ ప్రభుత్వంలో ఏంటంటే అక్కడ రీచ్ లేవు, ఇది ఒక్కటే ఇచ్చాడు. ఇది ఒకటి ఇవ్వడంలో బళ్ళు ఎక్కడెక్కడ బళ్ళన్నీ కనీసం రోజుకు వచ్చేసి ఆరు వందలు ఏడు వందలు బళ్ళు ఇక్కడే ఉంటున్నాయి. ఇక్కడ ఉండటంలో ఒక్కొక్క డ్రైవర్ వచ్చేసి ఆ వారం రోజులు కూడా రెండు రోజులు ఉన్నాయి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మేము నర్సాపేట నుంచి.
ఎక్కడ?
నర్సాపేట నర్సాపేట నుంచి నర్సాపేట నుంచి దగ్గర వచ్చినా కానీ మాకు ఇక్కడికి వచ్చేసరికి నాలుగైదు రోజులు పడుతుంది. అక్కడ ముందు వాళ్ళు వెనకాల వెనకాల వచ్చి బిల్లు ముందు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ బిల్లులు వచ్చేసరికి ఏమో అక్కడ సీరియల్ చూడలేదు. ఇక్కడ ఈ కట్టకి ఎవరికి ఇబ్బంది అవుతుందంటే డ్రైవర్లు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చేసరికి పోలీసులు లేకపోయేసరికి ఆడ గుద్దుకొని బళ్ళు గుద్దుకొని అంత రచ్చ జరిగి చండాలం అవుతుంది. ఏడంగానే ఆడొచ్చి ఓనర్ ఇచ్చి వెయ్యి రూపాయలు ఇక్కడ మాకు తినడానికి సరిపోతున్నాయి, కానీ ఇందులో మిగిలేది ఏమట్లేదు. ఇంటికాడ మరి భార్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని చూసుకోవాలి కదా, ఇంకేం వింటలేదు.
ఇక్కడ భోజనాలు ఎలా అన్నా మరి?
భోజనాలు అయితే ఒక పూట ఉంటుంది, ఒక పూట లేదు. ఒక పూట తిన్నామంటే ఇంకా ఆ రోజు సాయంత్రానికి మళ్ళీ నీళ్ళు తాగి ఏదో పనుకోవటమే. ఇంకా అయితే ఆ భోజనం అనేది నైట్ ఉండదు. మళ్ళీ ఉదయం లేచి ఇంకెవరు వస్తారా ఏందనేది చూసుకోవాలి మేము. ఒకసారి టీవీఎస్ వాళ్ళు టీవీలు వాళ్ళు వస్తారు, అవి వాళ్ళు కూడా లేట్గానే వస్తున్నారు. ఈ టైంలో మాకేం అందట్లేదు. అందకపోగా ఒక పూట తింటున్నాం, ఒక పూట పస్తులు ఉంటున్నాం. దీనికి బాగా డ్రైవర్లు అయితే ఇబ్బంది పడుతున్నారు బాగా. ఆ టైం కరెక్ట్గా సీరియల్ అనేది లేదు. సీరియల్ ఉంటే ఈ పాటికి డేట్ చూసి బిల్లు బిల్లులో డేట్ చూసి పంపిస్తే ఓ రోజుకు ఒక ట్రిప్ పడుతుంది. డ్రైవర్లకి ఎవరికి ఇబ్బంది ఉండదు. ఆడ వదలటం ఏంటంటే అందరిని ఒకసారి పంపించేస్తున్నారు. అందరిని ఒకసారి పంపించడంలో ఈ డ్రైవర్లు అంత ఒత్తిడి అయిపోయి అంత గందరగోళం అవుతుంది. అలా కాకుండా ఇక్కడికి వచ్చి సీరియల్ ప్రకారం పెడితే ఒక్కొక్క బండి డేట్ చూసి పంపిస్తే, బిల్లు చూసి పంపిస్తే కంపల్సరీగా ఒక రోజుకు ఒక ట్రిప్ పడుద్ది. అయ్యా రీచ్లు ఎక్కడ లేవు కదా, ఒక్కడే రీచ్ ఇచ్చాడు. ఆ బిల్లులు కూడా ఈ రీచ్కే ఇచ్చాడు. ఎక్కడ రీచ్ లేవు అని చెప్పి ఉన్న వచ్చి ఏదో వాగొడ్డున ఉందని చెప్పి ఇక్కడ ఇచ్చాడు రీచ్కి, ఇంకెక్కడ లేవు.
ఇప్పుడు ఎన్నికల టైంలో అన్న Chandrababu naidu సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చాడు. అందులో ఫ్రీ ఇసుక విధానం అని ఉంది.
అవును,
ఇప్పుడు ఇస్తాను ఇసుక ఫ్రీగా?
ఫ్రీ ఇసుక ఏం లేదు. మామూలుగా ఆన్లైన్ ఐదు వేలు కట్టించుకున్నారు ఫ్రీ అనేది. ఆన్లైన్ ఐదు వేలు కట్టించినా కానీ రీచ్లు లేవు కదా ముందు. రీచ్లు ఉంటే అంతకుముందు జగన్ ప్రభుత్వం గారు జగన్ గారు ఏం చేశారంటే కుప్పలు తోలిచ్చాడు అన్ని ఊర్లకి, అన్ని రీచ్లకి. అమరావతిగా మన అచ్చంపేట కానించి మొత్తం రీచ్లు కుప్పలు తోలిచ్చాడు. తోలిచ్చినప్పటికీ ఏం చేశారు, అక్కడ బిల్లులు అక్కడ ఇచ్చారు, ఎక్కడ బళ్ళు అక్కడికి వెళ్ళిపోయినాయి. ఎంత ఇబ్బంది లేదు. ఒక రోజు కాకపోతే రెండో రోజైనా లోడే వెళ్ళిపోయేవాళ్ళం, ఒక పూట పండుకున్నా కానీ. ఇక్కడ అట్లాగా లేదు. ఒకరి
అప్పుడు లోడ్కి ఎంత తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎంత తీసుకుంటారు?
అప్పుడు ఇరవై టన్నులు పద్దెనిమిది పదమూడు వేలు పన్నెండు వేలు తీసుకునేవాళ్ళు.
పదమూడు వేల ఐదు వందలు అప్పుడు అప్పుడు పదమూడు వేల ఐదు వందలు.
అప్పుడే.
ఇప్పుడు బుకింగ్ ఐదు వేలు ఇరవై టన్నులకి. అప్పుడు రేట్ ఎక్కువ కదా, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఇప్పుడు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. దానికి దీనికి చాలా సగానికి సగం డిఫరెన్స్ ఉంది.
ఓ ఫ్రీ ఉసుకే వదిలేరు కరెక్ట్ కాదంటలేదుగా. ఇప్పుడు ఇచ్చేదేదో ఇప్పుడు ఒక రీచ్కి ఇచ్చావు కదా, ఒక రీచ్కి ఇచ్చినప్పుడు అట్లా వరుసగా రీచ్లు ఉన్నాయి. వాగు వచ్చినప్పుడు మీరు దానికి దాని పరిష్కారం చూసుకొని మరి డ్రైవర్ ఒక ఒక రీచ్కి ఇచ్చినప్పుడు బళ్ళు ఇన్ని వస్తున్నాయి, ఇన్ని వచ్చినప్పుడు మా డ్రైవర్లకి ఇబ్బంది లేకుండా ఓనర్లకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా. ఇప్పుడు డ్రైవర్ బతకాలి, ఓనర్ బతకాలి. ఇప్పుడు లక్షలు పెట్టి లారీ కొనుక్కొని ఇన్ని బళ్ళు తిరుగుతుంటే ఎవరికైనా ఇబ్బంది కదా.
అవునన్న,
ఇప్పుడు ఓనర్ ఏం చేస్తున్నాడు, నెలకు వచ్చేసి నలభై ఐదు వేలు డెబ్బై వేలు కిస్తులు కట్టుకోవాలి. ఓ రో ఈ వారానికి ఎవరో పడితే నెలలో ఎన్ని ట్రిప్పులు కడితే ఓనర్ ఏం కట్టుకోగలుగుతారు? రోడ్ ట్యాక్సులు అనేది ఇవన్నీ ఉంటాయిగా. మనం డ్రైవర్ కూడా బతకాలిగా.
అవునన్న.
ట్రిప్పులు పడితే డ్రైవర్ బతుకుతాడు, ఓనర్ బతుకుతాడు. ఏది లేదు. ఒక ఉన్న ఒక్క రీచ్లో మనం వచ్చి వారం మనుకోవాలంటే ఇవన్నీ జరిగే పని లేదు. అంటే అంటే ఇక్కడ ఇక్కడ అనేది ఒక పోలీసులు అనేది ఒక కరెక్ట్గా ఉంటే డ్రైవరు బిల్లు చూసి కరెక్ట్గా వదిలితే ప్రతిరోజు ఒక ప్రతి బండికి ఒక లోడ్ అయ్యిద్ది, ఆకుండా రిస్క్ లేకుండా.
ఇప్పుడు రీచ్లు ఏమన్నా మళ్ళీ ఇంకా పెంచే ఆలోచన ఉందంట?
ఏమి లేదండి. ఆలోచన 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 ఉంటే ఇన్ని బళ్ళు ఇక్కడికి రావు కదా. అన్ని రీచ్లు వదిలితే ఆ ఆ విధానం అనేది వదిలితే అసలు ఇప్పటిదాకా ఇబ్బంది ఉండదు. ఏ ఏ బండి అటు ఏ ఊరు బండి ఒకటి వెళ్ళిపోద్ది, డ్రైవర్లకి ఇబ్బంది ఉండదు, అందరు ఫ్రీగా ఉంటారు. ఓనర్ ఓనర్కి ఇబ్బంది ఉండదు, డ్రైవర్కి ఇబ్బంది ఉండదు, అసలు ఎవరికి ఏ ఎంత బాధపడే పని ఉండదు. అయ్యో ఏ ఏ రీచ్కి ఆ రీచ్ తోలుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి బళ్ళు మొత్తం రోజుకి ఆరు వందలు ఏడు వందలు బళ్ళు ఉన్నాయి. ఆరు వందలు ఏడు వందలు బళ్ళు అంటే ఎప్పుడు ఎప్పుడు వారం పది రోజులు పడుతుంది.
కదిలేటానికి వారం పది రోజులు పడుతుంది మీకు.
ఎప్పుడు లోడ్ అవ్వాలి, ఎప్పుడు వెళ్ళాలి? ఇక ఓనర్ ఇచ్చే జీతం ఇక్కడ సరిపోతుంది. ఇంక మిగిలేది ఏముంది ఇంట్లో? ఏం ఉండలేదు. అక్కడి నుంచి కొట్టుకొని కొట్టుకొని మూడు రోజులు ఇక్కడ ఆ సీరియల్ ఉన్నా కానీ ప్రతి డ్రైవర్కి నిద్ర ఉండలేదు. ఎందుకంటే రేత్రి పూట బళ్ళు గదులు వెళ్ళిపోతే మళ్ళీ మేము వెనకబడిపోతామని చెప్పి ఇది ఒక భయం. మళ్ళీ పనుకుంటే మళ్ళీ ఇంకో రెండు రోజులు ఎక్స్ట్రా కలిసిద్ది, రెండు రోజులు ఎక్స్ట్రా కడితే మరి తినడానికి డబ్బులు ఉండవు. ఓ పూట తిన ఓ పూట పనుకుంటున్నాం, ఇదో టెన్షను. ఆడకొస్తేనేమో ఇక్కడ కరెక్ట్గా సీరియల్ ఉండదు, బళ్ళకి బళ్ళు తగిలించుకోవడం పొడుచుకోవడం ఎంత గందరగోళం.
పోలీసు వాళ్ళు ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది, లేదంటే ఎవరి సైనా వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
పోలీసు ఎవరు సార్ ఇంకా ఒకసారే వాళ్ళు కాదు, బండికి బండి ఇంకా పొడుచుకొని ఇంక నువ్వెంత నేనెంత నువ్వెంత నేనెంత అనుకొని పొడుచుకొని వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా పోలీసు వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటే అసలు ఏ బండికి ఏ ఏ ఇబ్బంది ఉండదు. వాళ్ళు రావడం కూడా లేటుగా వస్తున్నారు.
ప్రభుత్వ విధానం అయితే కరెక్ట్ లేదంటారు.
లేదు, అదైతే కరెక్ట్గా లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి ఉండి అవే సీరియల్ డేట్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు, బిల్లు చూస్తున్నారు. ఇదే విధానం అక్కడ బళ్ళు వదిలేటప్పుడు కూడా చూడాలి. అక్కడ అక్కడ లోపలగా బళ్ళు వదిలేటప్పుడు అక్కడ కూడా మీరు బిల్లులు చూసి కరెక్ట్గా వదిలితే బళ్ళకి ఇబ్బంది ఉండదు.
అది కాదు, అక్కడ పైన రోడ్డు మీద
ముందు ఏ బండి ఏ తారీఖు ఈ తారీఖు బుకింగ్ అయింది, ఈ తారీఖు డెలివరీ అనేది మీరు బిల్లు అక్కడ ఇక్కడ చూసే పని లేదు. మీరు అక్కడ స్టార్టింగ్లో చూసుకొని వదిలితే మీరు ఇక్కడ ఉండాల్సిన పని లేదు. అక్కడే ఉండి బిల్లులు చూసుకొని డేట్ ప్రకారం చూసుకొని వదిలితే ఎవరికి ఏ డ్రైవర్కి ఇబ్బంది ఉండదు. అసలు బళ్ళు ఫ్రీగా లోడ్ అయ్యి వెళ్ళిపోతాయి. అసలు టెన్షనే ఉండదు డ్రైవర్కి. ప్రతి రోజు ఒక ట్రిప్ వేసుకుంటాడు, డ్రైవర్ బతుకుతాడు, ఓనర్ బతుకుతాడు.
ఓకే అన్న.
అలా కాకుండా ఇక్కడ ఫస్ట్ మెయిన్ రోడ్డు కాడ బిల్లు చూస్తున్నారు. అన్ని బళ్ళు ఒకసారి నెడుతున్నాడు. అన్ని బళ్ళు నెట్టేవారికి ఈడకు వచ్చేసరికి అందరు డ్రైవర్లు అందరూ మేము నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటున్నారు కదా, ఎప్పుడు తొందరగా లోడ్ అయిద్ది అని చెప్పి అడావుల్లో ఇంకా ఎవరికి వాళ్ళు పిక్కు లాక్కొని వచ్చారు అందులో ఉంటారు. కానీ హాయిగా ఉద్దేశం ఊరికి ఉండదు. రెండు నాలుగైదు రోజులు అంటే ఇంక ఇంటికాడ భార్య పిల్లలు ఫోన్ చేసుకొని ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని వాళ్ళు అడుగుతుంటారు. మేము ఇబ్బంది పడాలి, వాళ్ళ ఇంట్లో టెన్షన్ లోడ్ అయిందా ఎట్టున్నారా ఏందని వాళ్ళకి టెన్షను. ఇక ఇంత టెన్షన్ పడాలిగా, ఓనర్ పడాలి, ఏంది పరిస్థితి ఆడ ఎట్టుంది ఏందని ఓనర్ చెప్తాడు. మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఎంత టెన్షన్ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ పెట్టి బిల్లు చెకింగ్ ఏదో ఆ ఎంట్రన్స్లో పెడితే బిల్లు చూసి బళ్ళు వదిలితే కరెక్ట్గా రోజుకు ఒక బండి లోడ్ అయిద్ది.
చెప్పండి అన్న, ఇప్పుడు ఇసుక విధానం గురించి చెప్పండి.
వచ్చామండి, సీరియల్లో పెడుతున్నాం.
ఉమ్.
సీరియల్లో పెడితే మొత్తం ఎనిమిది లైన్లు పెట్టారు.
ఉమ్.
ఎనిమిది లైన్లు పెట్టి ఒకళ్ళు తోసుకెళ్తాం కానీ ఒక లైనే పోతుంది కానీ మిగతా లైన్లు పోట్లా.
ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
నాలుగు రోజులు అవుతుందండి.
ఉమ్. ఏ ఊరు నుంచి వచ్చారు?
నర్సరావుపేట నుంచి వచ్చాం.
ఆ.
ఇవాళ ఇవాళ పోలీసులు వచ్చారు కాబట్టి ఈ లైన్లోకి వచ్చాం ఇంతవరకు.
ఉమ్.
వాళ్ళు రాకపోతే ఇవాళ కూడా అయ్యేది కాదు మాకు లోడు. లోడ్ అయితే సాయంత్రం అయితే లేదు, గ్యారంటీ లేదు మనకి.
పోలీసులు ఉంటే ఒక విధంగా, లేకపోతే ఒక విధంగా ఉంది.
ముగ్గురు పోలీసులు గారు వచ్చారు కాబట్టి, ఆ సార్ గారు వచ్చారు కాబట్టి ఇవాళ అటు ఒక పది బళ్ళు ఇటు ఒక పది బళ్ళు ఇటు పది బళ్ళు పంపిస్తున్నారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాము మేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే అక్కడే ఉండేవాళ్ళం. ఇవాళ కూడా వచ్చి మేము నాలుగు రోజులు అవుతుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు భోజనాలు కూడా ఊళ్ళో వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతున్నారు కాబట్టి నీళ్లు కూడా తీసుకొచ్చి బాటిల్ పది రూపాయలు, భోజనం వంద రూపాయలు, రోజుకి మాకు ఐదు వందలు ఖర్చు అయిపోతున్నాయి.
ఉమ్. ఉమ్.
అయినా కానీ మేము వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి తెస్తున్నారు కాబట్టి అన్నం దొరుకుతుంది కాబట్టి తింటున్నాం మేము.
ఉమ్.
వాళ్ళు లేకపోతే మేము నడవలేము, చేయలేము. ఈ ఈ జరగాలంటే మనం ఈ స్నానం చేసి నాలుగు రోజులు ఐదు రోజులు వాసన వస్తుంది.
అంతే, పది కిలోమీటర్ల వరకు ఉంది కదా దూరం. పది కిలోమీటర్ల పైన ఉంటుంది దూరం.
ఐదు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా.
ఉమ్.
పోవాలంటే మన వల్ల కాదు, నడవలేము. స్నానం చేసి నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది. ఈ బోరింగ్ నీళ్లు కాబట్టి అక్కడక్కడ బోరింగ్ ఉంది కాబట్టి నీళ్లు తెచ్చుకుని తాగుతున్నాం. అయ్యే మాకు నీళ్లు కూడా లేవు.
ఫ్రీ
మనకు పట్టించుకునే మానవుడు లేడు ఎవడు.
ఉమ్.
అది
ఫ్రీ ఇసుక ఏమి ఇవ్వట్లేదన్నా?
ఫ్రీస్కి కింద చెప్పారు వాళ్ళు.
ఉమ్.
టన్ వచ్చి మరి ఐదు వేలు తీసుకుంటున్నారు.
ఉమ్.
మొత్తం ఇరవై టన్నులు ఇరవై టన్నులు ఐదు వేలు బిల్లు రాసిస్తే మన పోయిన నెలలో రాస్తే అవి ఆ బిల్లులతోనే వస్తున్నాం.
ఉమ్. ఉమ్.
మన వర్షం వస్తే ఆపేశారు ఒక పది రోజులు పదిహేను రోజులు.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ వదిలారంటే వచ్చాము మేము.
జగన్ గారి విధానం బాగుందంట, ఈ Chandrababu naidu గారి విధానం బాగుందంట?
జగన్ గారి విధానం బాగుందంటే చంద్రబాబు అంటే అప్పుడైతే జగన్ జగన్ గారు అయితే ఎక్కువ రేట్ ఎక్కువ, ఈయన ఫ్రీ కాదు ఐదు వేలు పెట్టి వదిలాడు.
ఉమ్. ఉమ్.
ఏంది అయితే ఒకే ర్యాంప్ వదిలే వదలటం వల్ల బళ్ళు మొత్తం ఇక్కడే మొత్తం ఎక్కడ బళ్ళు అవుతాయి జామ్ అయిపోతున్నాయి.
ఇంకా జామ్ అయిపోతున్నాయి. ఉమ్.
నాలుగైదు రీచ్ వదిలాడు అనుకోండి, ఎటు బళ్ళు అటుపోతాయి.
ఉమ్. ఉమ్.
అది.